హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. మనం వాహన మిత్ర గురించి అయితే తాజా అప్డేట్స్ అయితే చూసుకుందాం. ఇది ప్రకటన ఎప్పుడు చేశారు అంటే ఈరోజు, అంటే 11 సెప్టెంబర్ 2025 ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్. చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. దీని యొక్క ముఖ్య అంశాలు ఏమంటే ఆటో, టాక్సీ, క్యాబ్ డ్రైవర్లకు ఒకేసారి 15,000 సహాయం చేయాలని అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయించారు. ఎప్పుడు ఇస్తారు అంటే దసరా కానుకగా దసరా అప్పుడు ఇస్తామని చంద్రబాబు అయితే ప్రకటించారు. దీనితో పాటు ఆరోగ్య బీమా అంటే ఇన్సూరెన్స్ కవర్ కూడా ఇవ్వనున్నట్లు తెలిపారు. ప్రతి కుటుంబానికి 2.5 లక్షల వరకు అయితే ఇస్తామని అయితే తెలిపారు. ఈ పథకం ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీలో భాగంగా ప్రకటించబడింది. ఇదైతే మొత్తానికి ఆటో డ్రైవర్లకు జీవనోపాధిగా, వాహన నిర్వహణకు మరియు కుటుంబ భరోసాకు మద్దతు ఇది రూపొందించారు. అమలు విధానం అయితే చూసుకున్నట్లయితే ఇప్పుడు అధికారిక జీవో లేదా గైడ్లైన్స్ అనేది త్వరలో విడుదల చేయనున్నారు. నేను అయితే గైడ్లైన్స్ వచ్చినప్పుడు నేనైతే వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు పొందాలనుకున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. దీని యొక్క ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే, అంటే ఎవరికి ఎలిజిబిలిటీ వస్తుందని చూసుకున్నట్లయితే ఎవరెవరు ఎలిజిబుల్ అవుతారు అంటే ఆటో, టాక్సీ, క్యాబ్ డ్రైవర్లు లేదా యజమాని అయితే అయ్యి ఉండాల్సి అయితే ఉంటుంది. ఆ విధంగా అయ్యి ఉన్నట్లయితే మీరైతే ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా మీరనేది ఆంధ్రప్రదేశ్ నివాసి అయితే అయ్యి ఉండాల్సి అయితే ఉంటుంది. వాహనం చట్టబద్ధంగా రిజిస్టర్ కూడా అయ్యి అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సహాయం నేరుగా బ్యాంక్ అకౌంట్కి అయితే జమ అవుతుంది. మీ బ్యాంక్ అకౌంట్కి జమ అవ్వాలంటే ఎన్పిసిఐ అయితే లింక్ అయ్యి ఉండాలి. మీకు ఎన్పిసిఐ అంటే ఏంటో తెలియకపోతే ఎన్పిసిఐ అనేది గురించి అయితే నేనైతే వీడియో చేస్తున్నాను. ఆ వీడియోని కార్డ్స్ అయితే ఇస్తాను, వెళ్ళి చూడండి. దీని లబ్ధిదారులు లాభంగా చూసుకున్నట్లయితే పాత విధానంలో 10,000 అయితే ఇచ్చేవాళ్ళు, అంటే పాత ఇంతకుముందు అయితే 10,000 అయితే ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు 5,000 వేసి 15,000 అయితే ఇస్తున్నారు. ఒకేసారి అందించే మొత్తం కావడంతో పండుగ ముందు కుటుంబానికి ఉపయోగపడుతుందని చెప్పి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ స్కీమ్ని అప్పుడు అమల్లోకి తీసుకొని వస్తున్నాడు. అదనంగా ఆరోగ్య బీమా కూడా కలవడం పెద్ద సాయం అని అయితే చెప్పొచ్చు. ఇంకా ఫ్యూచర్లో ఏమేమి వస్తాయి అంటే జియో అయితే వస్తుంది, అదేవిధంగా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే వస్తుంది, అదేవిధంగా విడుదల తేదీలు అయితే వస్తాయి. ఈ వచ్చినప్పుడు నేనైతే వీడియో చేస్తాను. వీడియో కావాలనుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. కింద బ్లాక్ కలర్లో కనబడుతుంటుంది, దానిపైన క్లిక్ చేసి బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి.
ఒకసారి షార్ట్ నోట్ చూసుకున్నట్లయితే ఈ స్కీమ్ నేమ్ ఏమిటంటే వాహన మిత్ర. ఇంతకుముందు వైఎస్ఆర్ వాహన మిత్ర అని అయితే ఉండేది, ఇప్పుడు ఆటో వాహన మిత్రగా అయితే మార్చారు దాన్ని. ఇది ఎవరు అనౌన్స్ చేశారు అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అనౌన్స్ చేశారు. దీని ఒక బెనిఫిట్ ఎంత అంటే 15,000 అయితే దసరా కానుకగా అయితే ఇస్తున్నారు. అడిషనల్గా కుటుంబానికి 2.5 లక్షల ఆరోగ్య బీమా అయితే ఇస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే కామెంట్స్ ప్లేస్లో ఐ పైన అయితే ఒక ఆప్షన్ వస్తుంది, ఐ కూడా అయితే ఇవ్వండి. ఐ ఇచ్చినట్లయితే మీలాంటి ఇంకొంతమందికి ఈ వీడియోలో అయితే వెళ్తుంది. ధన్యవాదాలు.